ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ స్వాగతం రాబోయే ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఒక వ్యూహాత్మక ఎన్నికల సమరాన్ని తెలంగాణ ప్రాంతంలో ప్రారంభించిన సంగతి మీకందరికీ తెలిసినటువంటిదే మీ సహకారం సదా కోరుతూ ఈరోజు జరిగేటువంటి ప్రెస్ కార్యక్రమంలో మీడియా కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మాజీ శాసన సభ్యుడు కార్యదర్శి మెదక్ లోకసభ స్థానంలో జరగబోయేటువంటి ఎన్నికల్లో దూసుకుపోతున్నటువంటి రఘునందన్ రావు గారు మాట్లాడతారు నేను వెంకటరెడ్డి అధికార ప్రతినిధి నా పక్కన ఉన్నటువంటి జాజుల గౌరీ గారు సీనియర్ నాయకులు మరియు విజయ్ గారు మెదక్ గతంలో మెదకు నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పోటీ చేసినటువంటి అభ్యర్థి అదేవిధంగా మీడియా సభ్యులు రాణా ప్రతాప్ గారు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు ఇప్పుడు గారు కోరుతున్నాను మీడియా నమస్కారం నిన్న వరంగల్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ ఆయనే గొప్ప హిందువు అయినట్టు ఆయనకే హనుమాన్ చాలీసా వస్తదన్నట్టు రెండు నిమిషాలు టైం ఇస్తే మొత్తం హనుమాన్ చాలీసా చదువుతాయని బీజేపీలకి హనుమాన్ చాలీసా కాదు ఏం తెలియదని పూజ చేసిన కూడా బీఆర్ఎస్కే తెలుసు అని చెప్పిండు అంటే ఒక రకంగా మేమే హిందువులం నిఖారుసైన అని చెప్పిండు హరీష్ రావు నేను మీ ద్వారా హరీష్ రావు గారికి ఒక ఐదు ప్రశ్నలు సూటి అడగదలుచుకున్నాను నిన్న నువ్వు మాట్లాడిన వరంగల్ గడ్డ మీదనే హరీష్ ఒక దేవస్థానంలో పనిచేసేటువంటి పూజారి గౌరవనీయులు సత్యనారాయణ గారి హత్య జరిగింది అప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీ పార్టీ నువ్వు మంత్రివి మరి ఆ రోజు నీకు హిందువుననే విషయం గుర్తుకు రాలేదా హరీష్ ఒకవేళ గుర్తుకొచ్చుంటే ఆ రోజు కాదు ఆఖరికి నిన్న పోయిన ఎన్నికల ప్రచారంలన్నా పోయి ఆ సత్యనారాయణ గారి కుటుంబాన్ని ఆదుకున్నవా పరామర్శించినవా అని చెప్పాలి రెండవ అంశం మీరు మంత్రిగా ఉన్న సమయంలోనే తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సంక్రాంతి పండుగ సందర్భంగా బహింసా పట్టణంలో హిందువుల ఇళ్లలో పోయి పండుగ పూట చేసుకున్న సకినాల మీద కూడా ఆ పదాన్ని నేను ఆడాలో వాడాలో అవుతా యూరిన్ పాస్ చేసినారనేటువంటి వార్తలు వచ్చి పేపర్లు టీవీలన్నీ ఘోషిస్తే ఎంతమందిని అరెస్ట్ చేశారు హరీష్ గారు ఎందుకు పోలే నీ మామ భయం నువ్వు ఎందుకు భయం సాకి ఆ రోజు హిందువులు అనే విషయం మర్చిపోయినరా మీరు అధికారంలో ఉన్నంత సేపు కాసిం రాజ్ వారసులు అధికారం కోల్పోయినాక హిందువులా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలప్పుడు కరీంనగర్కి హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నాడు మరి వాళ్ళు ఆనాడు మీరు హిందువు అయితే మీకు ఆ విషయం ఎందుకు గుర్తుకు రాలేదు మేము హిందువులం మా ప్రభుత్వంలో హిందువుల కన్యాయం జరగదు అని ఒక మాట ఎందుకు చెప్పలేకపోయిన మీరు ఇంకా హీనమైనటువంటి విషయం ఏంటంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్స్ పోతే ఆడపిల్లలు ఎగ్జామ్ రాయడానికి పోతే మంగళసూత్రం తీసేయమని మట్టెలు తీసేయమని రకరకాలుగా ఆడపిల్లకి హిందూ సాంప్రదాయం ప్రకారం ధరించే ఆభరణాలను కూడా తొలగించి ఎగ్జామినేషన్ సెంటర్ల దగ్గర అవమానపరిచిన రోజు ఈ అసలు సిశలైనటువంటి హిందూ అనేటువంటి హరీష్ రావు పోయిండు ఎందుకు హిందువుల మీద దాడులు దౌర్జన్యాలు జరుగుతుంటే నేను నిఖారసైన రోజు ఎందుకు హరీష్ రావు గుర్తుకు రాలేదో ఒక్కసారి చెప్పాలి ఇంకో మాట కూడా అన్నాడు నేను కట్టలేదు యాదగిరి గుట్ట ఎంత గొప్ప కట్టినామో అన్నాడు హరీష్ రావు ఎట కట్టినావు సార్ ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎన్నెన్ని పైసలు తీసుకురు నాకు డౌట్ బహుశా ఈ ఫోన్ టాపింగ్ లో బంగారు నగల దుకాణ పొలాన్ని బెదిరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళిచ్చిన బంగారం కట్టినో అనేది నాకు డౌట్ కూడా యాక్చువల్ మీ ఫోన్ ట్యాపింగ్ లో దేవుని కూడా వదిలిపెట్టలేదేమో అనేది నాకున్నటువంటి అనుమానం చివరిగా ఉన్న చంగిచెర్లలో హోలీ వచ్చింది దాని ఏంది మతమేంది అందరు రంగులు వేసుకుని అందరు ఆడుకున్నారు అయిపోయినా కేవలం ఇద్దరు డాన్స్ పెట్టుకున్నారు డీజే పెట్టుకున్నారు ఊరందరూ కలిసి డాన్స్ చేసారు చంగి చెల్లెలు దాడులు జరిగినాయి మరి ఖండించినవా బాధిత కుటుంబాలను పరామర్శించినవా ఇవన్నీ ఏం చేయకుండా నాకు అనుమానం చాలీసేవచ్చు నేను ఇప్పుడు చదువానా చదువునా అంటే ఆ పక్కన ఉన్న వినయ్ భాస్కర్ అంటే చదువునా చదువు అయిస్తారట వీళ్ళు ఎప్పుడైనా ఎవరి ముఖానుక నా బోట్లు అనబట్ట అది మేమే బొట్లు పెడతాం మేమే పూజలు చేస్తాం మేమే హిందువులం ఎప్పుడు అయితే వచ్చింది హరీష్ అధికారం పోయిన తర్వాత హిందువులు అధికారంలో ఉన్నప్పుడు కాశీం రజు వారసులు ఈ పక్క ఓవైసీ ఆ పక్క ఓవైసీ కూర్చోబెట్టుకొని మీరే కదా ఖర్చు రూపాయలు తినిపించుకుంటే కాబట్టి మొన్న కదా ఎలక్షన్ కోడ్ వచ్చినాక కదా సిద్దిపేటలో మీ బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ మీ మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్ కలిసి మదీనా ఫంక్షన్ లో మొన్న రాత్రి నాలుగు రోజుల క్రితం రాత్రి తోఫామని సంచులకు సంచులు దించితే ఎలక్షన్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ టీమ్ పోయి రాత్రి పూట అరెస్ట్ చేసి తీసుకుపోయింది కదా ఎన్నాడంతా హిందువుల గాయం తగులితే ఈ రోజా హరీష్ అన్న వచ్చి పరామర్శించిండ పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవి ఏం చేయను హరీష్ రావు ఇలా మేమే అస్సలు సిసలు హిందువులం హిందువులకి వారసులం అని చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లి చిన్నట్టున్నాయి చిన్నప్పుడు ఎవరో పెద్ద మా తెలుగు టీచర్ చెప్పిండు వంద ఎలకల్ని తిన్న తర్వాత ఓ పిల్లి చెప్పిందంట ఇంకో పిల్లితో నేను కాశీ కోయి కాశీ విశ్వనాథ్ని దర్శనం చేసుకొని వచ్చి శాకాహారిగా మారదామని అనుకుంటున్నా అని చెప్పింది అంట అట్లుంది అడిగి రానటైన పరిస్థితి పది సంవత్సరాలు ప్రతి నిమిషం హిందువులకి హిందువుల హక్కులకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మీ ప్రభుత్వం ఇలా కొత్తగా హిందుత్వ నినాదాన్ని ఎత్తుకొని దానికి రెండు లైన్లు అనుమాన్ చాలీసే చదివి దాంట్లో నాలుగు తప్పులు చెప్పి దానికి ఏదో నేను గొప్పగా చెప్పినా అనుకునేటువంటి ప్రచారం చేసుకోవడాన్ని హరీష్ మానుకోవాలి ఇది రోజువారీ జరుగుతున్నటువంటి టెలిఫోన్ టాపింగ్ నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు హరీష్ రావు కూడా అనుమానం చాలీసని చెప్పుకునేందుకు నాలుగు రోజులు చదువుకొని వచ్చి ఐదో రోజు మీడియా ముందు ఆడినటువంటి నయా నాటకం తప్ప ఇంకొకటి కాదు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టే దొరకక ఏ రకమైనటువంటి నాటకానికి తెరలేపిండో అట్లే నాలుగు లైన్ల లైన్లు అనుమానించాల్సే చదివి నాలుగు తప్పులు చదివి కొత్త నాటకానికి హరీష్ రావు తెరలేపిండు మీరు గోకాళ్ళ మీద యాదగిరికి టెక్కినా మీరు హిందువులకి మేము వారసులమని చెప్పుకుంటే ప్రజలు మిమ్మల్ని నమ్మరని ఈ సందర్భంగా నేను హరీష్ కి తెలియజేస్తూ నయా నాటకాలు బంద్ చేయాలని హరీష్ గారికి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రఘునందన్ రావు నవంబర్ ఇరవై ఇరవై ఉప ఎన్నిక జరిగిన తర్వాత డిసెంబర్ లో వచ్చి అప్పుడు ఉన్నటువంటి డీజీపీ గారిని కలిసి సార్ వ్యక్తిగతంగా నన్ను నా కుటుంబాన్ని హిమిలేట్ చేస్తున్నారు మా ఫోన్లు విన్నారు అంటే అప్పుడున్న డీజీపీ అడిగిండు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే అని అడిగిండు నేను చెప్పిన ఆధారాలు ఉంటే నేను పోలీసు అయితే గానీ నువ్వెందుకు సార్ పోలీసు అని చెప్పిన అప్పటి నుంచి నేను వంద సార్లు బతుకున్నా మా ఫోన్లు ఇంటురు మా ఫోన్లు ఇంటురు మా ఫోన్లు ఇంటురు భారత రాజ్యాంగం నాకు కల్పించినటువంటి ప్రైవేట్ జీవితమే లేకుండా చేస్తున్నారు వీళ్ళు అని వంద సార్లు చెప్పిన ఎవరు నమ్మలేదు ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయలేదు